ఘనంగా నవచండీ హోమం. లోక కళ్యాణార్థం మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని దేశం, రాష్ట్రం, గ్రామ ప్రజల కోసం శ్రీ నవచండీ హోమం నిర్వహించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొత్త కొత్తూరు గ్రామం శ్రీ ప్రసన్న ఆంజనేయస్వామి దేవాలయంలో మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ఆలయ పూజారి పంతగి పవన్కుమార్ శర్మ వేద పండితుల ఋగ్వేద పండితులచే పదమూడు అధ్యాయాలు సుగంధ ద్రవ్యాలతో ఘనంగా నవచండీ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వివిధ గ్రామాలవారు, మహిళా భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పండితులు మాట్లాడుతూ నవగ్రహ బాధలు తొలగటానికి, ఆరోగ్యం అభివృద్ధి కలగటానికి, వివాహము, సంతానము కలగటానికి అనాదిగా వస్తున్నటువంటి సనాతన ధర్మం నవచండీ హోమం నిర్వహించడం సకాలంలో వర్షాలు కురుస్తాయి, పాడి పంటలు అభివృద్ధి అవుతాయి. అనంతరం భక్తులకి ఆలయ పూజారి తీర్థప్రసాదాలు, ఆశీర్వచనాలు ఇచ్చారు.
హలో, చెప్పండి.